Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ప్రభు సన్నిధిలో చేరిన మీ అందరికీ, అదేవిధంగా దూరం నుండి వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. రాత్రికాల సమయంలో వాక్యంలో నుంచి ఒక చిన్న సందేశాన్ని మనం విందాము. పరిశుద్ధ గ్రంథంలో మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 38, 39 వచనాలు నేను చదువుతున్నాను. 38, 39 వచనాలు. అతడు ఇలాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, దుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. అంతట జనులందరూ దానిని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ చదువుకున్న వచన భాగంలో మనం చూసినట్లయితే కర్మెలు పర్వతం మీద దైవజనుడైనటువంటి ఏలీయా ప్రార్థన చేయగా, ప్రవక్త ప్రార్థన చేయగా ఆకాశము నుండి అగ్ని బలిపీఠం మీదకి దిగి వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. చూడండి, ఈ దినాల్లో మరి బలిపీఠములు అయితే ఉన్నాయి, కానీ అనేక బలిపీఠముల మీద ఏం లేదంటే అగ్ని లేదు. అగ్ని లేనటువంటి బలిపీఠములు, అగ్ని లేనటువంటి విశ్వాస జీవితం, అగ్ని లేనటువంటి సేవా జీవితం చాలా చోట్ల మనకి కనబడుతూ ఉంది పిల్లరా. ఎందుకు అసలు అగ్ని లేదు ఆ బలిపీఠం మీద అంటే, ఆ బలిపీఠానికి వచ్చినటువంటి జాగ్రత్త వహించకపోవటం ద్వారా ఆ బలిపీఠము అగ్ని లేనటువంటి బలిపీఠంగా తయారైంది. దేవుని యొక్క వాక్యంలో ప్రత్యక్ష గుడారంలో ఉన్న బలిపీఠాన్ని గురించి దేవుడు ఏమి తెలియజేశాడంటే, నా బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుతూ ఉండాలి, అది ఆరిపోకూడదు అని ప్రభువు సెలవిచ్చినటువంటి ఆజ్ఞ దేవుని వాక్యంలో మనం చూడగలుగుతాం.
అయితే అగ్ని ఆరిపోకుండా ఉండాలంటే యాజకుడు దాని గురించి శ్రద్ధ వహించాలి. యాజకుడు అగ్ని ఆరిపోకుండా ఉండే నిమిత్తము బలిపీఠమునకు కావలసిన ఇంధనాన్ని అనగా కట్టెలను ఎప్పటికప్పుడు దానిలో వేస్తూ ఉండాలి. కట్టెలు ఉంటేనే బలిపీఠం మండుతుంది. కట్టెలు లేకపోతే బలిపీఠము మండదు. పిల్లారా, మన యొక్క విశ్వాస జీవితంలో మన హృదయమే ఒక బలిపీఠంగా ఉంటుంది. మన యొక్క జీవితమే ఒక బలిపీఠం. చూడండి, ఈ యొక్క బలిపీఠం మీద మన హృదయంలో దేవుని అగ్ని ఎప్పుడు కూడా ఉండాలంటే ఆ భౌతికమైన బలిపీఠానికి కట్టెలు ఎలా అవసరమో మనకు కూడా కొన్ని కట్టెలు అవసరం. ఆ కట్టెలు లేకుండా బలిపీఠం మీద అగ్ని ఉండదు, మండదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఏమిటి మనకు కావలసిన కట్టెలు అంటే, మనకు ప్రార్థన అనేది లేకుండా మన హృదయం అనే బలిపీఠం మీద దేవుని అగ్ని ఉండదు. ఎవరైతే ప్రార్థిస్తారో వారి యొక్క బలిపీఠాలు మాత్రమే మండుతూ ఉంటాయి. ప్రార్థన లేమి సంఘంలో కానీ వ్యక్తిగత జీవితంలో కానీ ఎక్కడైతే ప్రార్థన లేమి కనబడుతుందో ఆ ప్రార్థన లేమి వలన బలిపీఠములు చూడండి ఆరిపోయినటువంటి బలిపీఠాలుగా, అగ్ని లేనటువంటి బలిపీఠాలుగా మిగిలిపోతాయి. చూడండి, ఈ దినాల్లో అనేకమైన బోధలు ఉండొచ్చు, అనేక రకాలైనటువంటి కొత్త విషయాలను నేర్చుకుంటూ ఉండొచ్చు, కానీ ఏది కూడా ప్రార్థనకు ప్రత్యామ్నాయం కాదు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థన అనే దాన్ని ఏ సిద్ధాంతము లేకపోతే ఏ బోధ, ఏ విషయం కూడా దాన్ని భర్తీ చేయలేదు అనేటువంటి విషయం మనం గ్రహించవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ప్రార్థన ప్రార్థనే, దానికి బదులుగా వేరొకటి ఉండదు. దాని స్థానంలో వేరొక దాన్ని మనం తీసుకొని రాలేము. కాబట్టి ప్రార్థన యొక్క ప్రాముఖ్యత సంఘము మన వ్యక్తిగతంగా కూడా ఎరిగి మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ఈ ప్రార్థన అనే ఇంధనం లేకుండా, ఈ ప్రార్థన అనే కట్టె లేకుండా, కట్టెలు లేకుండా ఈ బలిపీఠము మండదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రార్థన అంటే సంఘంగా కూడుకున్నప్పుడు చేసే ప్రార్థన మాత్రమే కాదు, కుటుంబంలో కూడా ప్రార్థన ఉండాలి, వ్యక్తిగతంగా కూడా ప్రార్థన ఉండాలి.
వ్యక్తిగతంగా ఉండాలి.
నువ్వు వ్యక్తిగతంగా ప్రార్థించడం నేర్చుకోవాలి. వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థించకుండా సంఘంలో ప్రార్థిస్తున్నావు అంటే నీ యొక్క విశ్వాస జీవితాన్ని నువ్వు సరిగ్గా ఒక క్రమంలో కట్టుకోవడం లేదని దాని యొక్క అర్థం. దేవునికి స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా. ఆ బలిపీఠాలు అగ్ని లేనటువంటి బలిపీఠాలుగా మారిపోతాయి. వారి యొక్క జీవితంలో ఏ అగ్ని కూడా ఉండదు అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. వారు హృదయంలో చల్లబడిపోయినటువంటి వారిగా ఉంటారు, నులివెచ్చని స్థితిలోనికి వెళ్ళిపోతారు. మరి ఒక విధంగా చూస్తే మృతమైనటువంటి స్థితిలోనికి కూడా వెళ్ళిపోతారు. ఎందుకంటే వారికి ఏమి లేదు, ప్రార్థన లేదు.
లేదు.
కాబట్టి ప్రార్థన అనేటువంటి ఆ కట్టెలను మనము కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండవది, వాక్యము అనేటువంటి విషయం లేకుండా, వాక్యం లేకుండా నీ బలిపీఠం మీద అగ్ని ఉండదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నీ హృదయం దేవుని కొరకు మండాలి అంటే, నీవు దేవుని అగ్నితో దహించబడాలి అంటే, దేవుని అగ్ని చేత నువ్వు నింపబడాలి అంటే నీకేముండాలంటే దేవుని యొక్క వాక్యము ఉండాలి. దేవుడు తన యొక్క వాక్యాన్ని అగ్నితో పోల్చాడు కొన్నిసార్లు. హల్లెలూయా. ఏ అగ్నితో పోల్చాడంటే కంసాలివాని అగ్నితో పోల్చాడు. కల్మషాన్ని తొలగించేటువంటి అగ్నితో దేవుని యొక్క వాక్యం పోల్చబడింది అనేటువంటి విషయాన్ని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కాబట్టి వాక్యము ఒక అగ్ని, బోధ ఉపదేశము ఒక అగ్ని. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఎమ్మాయి మార్గంలో యేసు ప్రభు తన శిష్యులతో కూడా కలిసి నడిచి వెళుతూ మరి అక్కడ ఆగినటువంటి తర్వాత ఆ ఎమ్మాయి శిష్యులు ఏమనుకుంటున్నారంటే, మొదట వారు యేసును గుర్తుపట్టలేదు, కానీ తర్వాత వారు యేసును గుర్తుపట్టి వారు మాట్లాడుకుంటున్న మాటలు ఏంటంటే, ఆయన బోధించుచుండగా మన హృదయములో మండలేదా అన్నారు.
మంట
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే యేసయ్య బోధిస్తూ ఉంటే వారి యొక్క హృదయాలంటే ఎలా ఉన్నాయంటండి, మండుతున్నటువంటి హృదయాలుగా మనకి కనబడుతున్నాయి.
మంట మండు.
అందుకే కీర్తనాకారుడు కూడా ఇలా అంటాడు. ఏమంటాడంటే, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను అన్నాడు. వాక్యమును చదవటము, వాక్యాన్ని ధ్యానించటము నీ హృదయంలో దేవుని అగ్నిని రగిలేలా చేస్తుంది. దేవుని యొక్క అగ్ని నీలో పనిచేసేలాగా చేస్తుంది. కాబట్టి వాక్యాన్ని నువ్వు పక్కన పెట్టి నాకు అగ్ని లేదు, అగ్ని లేదు, నేను చల్లబడిపోయాను అంటే నువ్వు ఎక్కడికి రావాలంటే వాక్యము దగ్గరకు రావాలి నువ్వు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కనుక వాక్యము ఉండవలసిన అవసరం ఉంది. తర్వాత మన యొక్క హృదయంలో దేవుని అగ్ని ఎప్పుడు కూడా మండుతూ ఉండాలంటే మనకు సహవాసం కూడా చాలా అవసరం. సహవాసం లేకుండా అగ్ని ఉండదు, సహవాసం లేకుండా వెట్ట ఉండదు. ఇద్దరు కలిస్తేనే వెట్ట పుడుతుంది. మరి అదేవిధంగా సంఘము సహవాసంగా కూడుకున్నప్పుడు మాత్రమే నీలో ఆ వెట్ట, ఆ వెచ్చదనం నీలో కలుగుతుంది అనేటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి సహవాసం చాలా ప్రాముఖ్యమైంది. సహవాసం అంటే ఒక పొయ్యిలో కట్టెలన్నీ ఒక చోట పెట్టినప్పుడు అది ఆటోమేటిక్గా మంట సరిగా ఉంటుంది. ఆ కట్టెలలో నుంచి ఒక కట్టెను తీసి వేరుగా ఉంచితే ఆ కట్టె ఆరిపోతుంది, ఆ కట్టె మండలేదు. అదేవిధంగా సహవాసంలో లేనటువంటి క్రైస్తవుడు, సహవాసంగా కూడుకున్నటువంటి సంఘాలు, సహవాసంగా లేనటువంటి అనుభవాల్లో ఉన్నటువంటి వారు ఎలా ఉంటారంటే ఆరిపోయినటువంటి బలిపీఠాల్లాగా మారిపోతారు. కాబట్టి మూడు విషయాలు మనకు ప్రాముఖ్యం. ఏమి ప్రాముఖ్యం? మొదటిది ప్రార్థన ఉండాలి, రెండవది వాక్యం ఉండాలి, మూడవది మనకు ఏముండాలంటే సహవాసము ఉండాలి. అప్పుడు మాత్రమే మన బలిపీఠము మండుతూ ఉన్నటువంటి బలిపీఠంగా ఉంటూ ఉన్నది. ఈ దినాల్లో అనేకమైనటువంటి బలిపీఠాలు మండటం లేదు, అనేక హృదయాలు దేవుని కొరకు మండటం లేదు. కారణం ఏమిటి అని ఆలోచిస్తే సంఘంలో చేసే బోధ కూడా ఏ బోధ అంటే మంటను పుట్టించే బోధ కాదు, అగ్నిని పుట్టించే బోధ కాదు, దేవుని కొరకు రోషంగా బ్రతకాలనే బోధ లేదు. ఆ బోధ లేకపోవడం ద్వారా కూడా, ఆ ఉపదేశ క్రమం లేకపోవడం ద్వారా కూడా అనేకమైనటువంటి బలిపీఠాలు అగ్ని లేనటువంటి బలిపీఠాలుగా మిగిలిపోతున్నాయి ప్రియులారా. ఇక్కడ చూసినట్లయితే ఆ కర్మేలు పర్వతం మీద ఏలియా ఒక బలిపీఠాన్ని చూస్తున్నాడు. ఆ బలిపీఠము పడద్రోయబడినటువంటి బలిపీఠంగా కనబడుతుంది. అంటే ఆ బలిపీఠం మీద ఎవరు కూడా బలులు అర్పించడం లేదు. ఎప్పుడో ఒకప్పుడు అర్పించుంటారు. ఆ బలిపీఠాన్ని నిర్లక్ష్యానికి వదిలేశారు. ఇప్పుడు ఏలియా ఏం చేస్తున్నాడంటే ఆ పాడైపోయినటువంటి ఆ బలిపీఠాన్ని మరలా కడుతూ ఉన్నాడు పిల్లల ఏలియా. హల్లెలూయా, హల్లెలూయా. ఏలియా ఆ బలిపీఠమును మరలా కడుతున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. నీ ఆధ్యాత్మిక జీవితాన్ని గురించి నువ్వు శ్రద్ధ లేకుండా ఉంటే, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని నువ్వు గాలికి వదిలేసినట్లుగా వదిలేస్తే, నువ్వు ఎలా ఉన్నా సరిపోతుంది అని అనుకుంటే ఆ పడద్రోయబడిన బలిపీఠం లాగా నీ జీవితం మారిపోతుంది. కాబట్టి ఏలియా ఏం చేస్తున్నాడంటే ఆ పడద్రోయబడినటువంటి బలిపీఠాన్ని మరలా బాగు చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి నీ జీవితంలో లోటేమిటి, కొదువేమిటి? ప్రార్థన లేదా? ప్రార్థన మరలా పునరుద్ధరించుకో. వాక్యము లేదా? వాక్యము దగ్గరకు రా. అదేవిధంగా సహవాసం లేదా? మరలా సహవాసంలో పునరుద్ధరించబడి దేవుని యొక్క సన్నిధిలో ముందు కొనసాగు. అప్పుడు నీ యొక్క బలిపీఠము మండేటువంటి బలిపీఠంగా ఉంటుందని జ్ఞాపకం చేస్తున్నాను. హల్లెలూయా. చూడండి, ఆ బలిపీఠమును ఏం చేస్తాడంటే పడద్రోయబడిన బలిపీఠాన్ని మరలా ఏలియా బాగు చేశాడు. బాగు చేసి అక్కడ ఇశ్రాయేలీయుల యొక్క 12 గోత్రముల యొక్క లెక్క చొప్పున 12 రాళ్లను అక్కడ ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, అంటే ఏలియా ఎందుకు 12 రాళ్లే ఉంచాడంటే, ఈ 12 రాళ్ళు ఏం చూపిస్తున్నాయంటే ఏలియాతో దేవుడు చేసినటువంటి నిబంధనను జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. అంటే ఏలియా ఎక్కడికి వచ్చాడంటే నిబంధనను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇదిగో ఆ ప్రజలతో నువ్వు నిబంధన చేశావు, మా పితరులతో నిబంధన చేశావు అన్నట్లుగా ఆ 12 రాళ్లను ఏలియా బలిపీఠంలో వాడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అంత మాత్రమే కాదు, ఆ బలిపీఠం మీద కట్టెలను క్రమముగా పేర్చాడు. చూడండి, వాక్యంలో చూస్తే ఆ బలిపీఠం మీద కట్టెలను ఏం చేశాడండి, క్రమముగా పేర్చినట్లు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క క్రమంగా పేర్చడం అంటే దాని అర్థం ఏంటంటే తిరిగి ప్రతిష్ఠ చేసుకోవటం, తిరిగి డెడికేట్ చేసుకోవటం, పునః ప్రతిష్ఠ చేసుకోవటం. అంటే అంతకుముందు చిందరవందరగా ఉన్నాయి, ఇప్పుడు ఒక క్రమంలోనికి ఒక క్రమముగా ఆ కట్టెలను పెడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా.
మన దేవుడు క్రమాన్ని ఇష్టపడేటువంటి దేవుడు. మన దేవుడు సమస్త విషయాల్లో ఏం కలిగి ఉండాలని కోరుకుంటున్నాడంటే క్రమాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. క్రైస్తవ సంఘాలలో ఒక సంఘం ఉన్నది. ఆ సంఘాన్ని మెథడిస్ట్ సంఘం అంటారు. ఏంటంటే మెథడిస్ట్ సంఘం అంటారు. ఆ మెథడిస్ట్ అని వారికి ఎందుకు పేరు వచ్చిందంటే వారు ప్రతిదీ కూడా ఒక పద్ధతి ప్రకారం జరగాలి, ప్రతిదీ కూడా ఒక క్రమ ప్రకారం జరగాలి అని ముందే నిర్ణయించుకొని ఆ పద్ధతి ప్రకారము ఆ క్రమ ప్రకారము వారి ఆరాధనా క్రమాలు సంఘ విషయాలు ఉంటాయి కనుక వారు దానికి ఏమని పేరు పెట్టుకున్నారంటే మెథడిస్ట్ అని పేరు పెట్టుకున్నారు. ప్రభునందు ప్రియులారా, మన యొక్క జీవితంలో కూడా ఒక క్రమం, ఒక పద్ధతి మనకు చాలా అవసరమనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభు ఒక సందర్భంలో అంటున్నాడు, ఏమన్నాడంటే, అక్రమము చేయవారులారా మీరు నా యొద్ద నుండి తొలగిపోండి, తొలగిపోండి అని నేను చెప్తాను ఒక రోజున అన్నాడు. వాళ్ళు అంటున్నారు, ప్రభు అద్భుతాలు చేశాం కదా, ప్రవచించాము కదా, దయ్యాలు వెళ్ళగొట్టాం కదా అంటే యేసయ్య అంటున్నాడు, మీరెవరో నాకు ఎప్పుడు కూడా తెలియదు, పొండి అని చెప్పి యేసు ప్రభు వారు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం పిల్లారా. అంటే వారు ఏం చేశారు అంటే అక్రమము చేస్తున్నట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. క్రమము కానిదేదో అదే అక్రమం. చిందర వందరగా ఉండడానికి లేదు, ఇష్టం వచ్చినట్లుగా ఉండడానికి లేదు. ప్రతిదానికి కూడా ఏముంటుందంటే ఒక క్రమం అనేటువంటిది ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, టాపీ మేస్త్రి ఇల్లు కట్టేటప్పుడు రాయి మీద రాయిని ఎట్లా పడితే అట్లా పేర్చుకుంటూ పోతే ఆ ఇల్లు ఎలా ఉంటుంది? చూడడానికి అందవిహీనంగా ఉంటుంది. ఒకవేళ ఉండడానికి పనికి వస్తే పనికి రావచ్చు, కానీ దానికంటూ ఏముంది, ఒక క్రమం ఉంది. మరి ప్రతి రాయిని జాగ్రత్తగా పెట్టాలి, ప్రతి రాయిని మరి తూకానికి చూసుకోవాలి, ప్రతి రాయిని కూడా సరిగ్గా పెట్టవలసినటువంటి రీతిగా పెట్టాలి. ఒకవేళ ఒక అంగుళం యువతలకు వచ్చిందనుకోండి, అది మరలా ప్లాస్టింగ్లో కవర్ చేయడానికి చాలా మందముగా సిమెంట్ వాడాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక టాపీ మేస్త్రి ఇల్లు కట్టేటప్పుడు ఏం చేస్తున్నాడంటే రాయి మీద రాయి పేర్చుకుంటూ వెళ్ళడు. ఏం చేస్తాడంటే క్రమముగా పేర్చుకుంటూ వెళతాడు, పద్ధతి ప్రకారం చేస్తాడు. దేవునికి స్తోత్ర. ప్రతి రాయి జాగ్రత్తగా పెట్టాల్సిందే, ప్రతిదీ కూడా జాగ్రత్తగా కట్టాల్సిందే. లేకపోతే చివరికి ఆ పనితనం అంతా కూడా డొల్లతనం, పని అంతా కూడా డొల్లతనంగా కనబడుతుంది. కనుక పిల్లలు, ఇక్కడ మనం చూస్తే ఆ కట్టెలను క్రమముగా పేర్చినట్లు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ కట్టెలను క్రమంగా పేర్చి దాని మీద మాంసం పెట్టి నీళ్లు పోయమని సెలవిచ్చాడు. నీళ్లు పోసినటువంటి తర్వాత అతడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలా ప్రార్థించుచూ ఉండగా దేవుని అగ్ని ఆకాశం నుండి దిగి వచ్చినట్లుగా బైబిల్ గ్రంథాల్లో మనం చూస్తా ఉన్నాం ప్రియులారా. ప్రార్థన చేస్తుండగానే దేవుని యొక్క అగ్ని దిగి వచ్చేసింది. ఆ బలి పశువు యొక్క మాంసమును, కట్టెలను, రాళ్లను, ఆ బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలుగుతా ఉన్నాం ప్రియులారా. చూడండి, అగ్ని కావాలి. చూడండి, బయలు యొక్క ప్రవక్తలు కూడా బలిపీఠాన్ని కట్టారు. బయలు యొక్క ప్రవక్తలు కూడా ఆ పశువును వధించి మాంసమును దాని మీద పెట్టారు, కట్టెలు పెట్టారు, ప్రార్థన చేస్తున్నారు. కానీ అక్కడ ఏమి రావట్లేదంటే అగ్ని రావటం లేదు, అగ్ని లేదు అక్కడ.
మంట రావట్లేదు.
ప్రభునందు మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్న దేవుడు.
అగ్ని.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆ దహించు అగ్ని అయి ఉన్న దేవుడు ఆ యొక్క అగ్ని రూపములో ఆ యొక్క బలి అర్పణ మీద దిగి వచ్చి దాన్ని దహించాడు అంటే అంగీకరించాడు అనేటువంటి విషయం మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది పిల్లారా. చూడండి, ఇప్పుడు ఎప్పుడైతే అగ్ని వచ్చిందో, ఎప్పుడైతే ఆకాశం నుండి అగ్ని వచ్చిందో అక్కడ కొన్ని విషయాలు జరిగినాయి. దానిని మీరు గ్రహించాలని ప్రభు నామంలో నేను మీకు తెలియజేస్తున్నాను. అగ్ని వచ్చినటువంటి తర్వాత ఏం జరిగింది అనే విషయాన్ని మనం చూస్తే, అప్పటి వరకు ప్రజలు స్తబ్దుగా ఉన్నారు. అప్పటి వరకు వారు రెండు తలంపుల మధ్య ఉన్నారు. అప్పటి వరకు వారు బయలును ఆరాధించాలో లేక జీవము కలిగిన దేవుడైన యెహోవాను ఆరాధించాలో తెలియనటువంటి పరిస్థితిలో, నిర్ణయం చేసుకోలేనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. కానీ అగ్ని వచ్చినటువంటి తర్వాత వారిలో ఉన్నటువంటి సంశయాలన్నీ తొలగిపోయినాయి.
ఆమేన్,
వారిలో ఉన్నటువంటి అవిశ్వాసం అంతా తొలగిపోయింది. ఇక రెండు తలంపుల మధ్య వారు లేరు.
ఆమేన్.
ఇప్పుడు ఒకే నిర్ణయానికి వచ్చారు, ఒకే స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఏమనంటే యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని ప్రజలు కేకలు వేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం.
యెహోవాయే దేవుడు.
మరి అంతకుముందు ఏలియా అన్నాడు, మీరు ఎన్నాళ్ళు రెండు తలంపుల మధ్య తడబడుచుంటారు? ఈ ఏలియా యెహోవా దేవుడైతే యెహోవాను అనుసరించండి, బయలు దేవుడైతే బయలును అనుసరించండి, మీరు దేనిని అనుసరిస్తారు చెప్పండి అని అన్నప్పుడు ఒక్కరు కూడా ప్రత్యుత్తరం చెప్పలేదు, ఒక్కరు కూడా నోరు మెదపలేదు, ఒక్కరు కూడా నోరు మరి తెరచి మాట్లాడలేదు. కానీ ఎప్పుడైతే అగ్ని వచ్చిందో, అగ్ని ద్వారా వారికి ఏమొచ్చిందంటే ఒక కన్ఫర్మేషన్ వచ్చింది, ఒక నిశ్చయత వచ్చింది. ఏమనంటే యేసుక్రీస్తు ప్రభువు ఆ యొక్క యెహోవా దేవుడు జీవము కలిగిన దేవుడు, ఆయన నిజమైన వాడు అనేటువంటి విషయం వాళ్ళకి అర్థమైపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. ఎప్పుడైతే అగ్ని వచ్చిందో ఇక ఆ బయలుతో వీళ్ళకి పని లేదు అని వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఇక బయలును మనం ఆరాధించకూడదు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చేసారు. ఆ బయలుతో ఇక మనకు పని లేదు అనేటువంటి విషయానికి వాళ్ళు వచ్చేసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలుగుతా ఉన్నాం పిల్లారా. చూడండి, ఎప్పుడైతే అగ్ని వచ్చిందో అప్పుడు ఆ ప్రజలు ఏం చేశారంటే ఆ బయలు ప్రవక్తలను పట్టుకున్నట్లుగా చూస్తాం. అషారాదేవి ప్రవక్తలను పట్టుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. తర్వాత ఆ ప్రవక్తలను చంపినట్లుగా బైబిల్లో మనకి కనబడతా ఉంది ప్రియులారా.
కనబడుతుంది.
అంటే ఆ యొక్క దుష్టత్వము లేకపోతే దేవునికి అసహ్యమైనటువంటి విషయాలు చేస్తే వారిని వాళ్ళు పట్టుకొని ఏం చేస్తున్నారంటే ఆ యొక్క మరి వారిని చంపినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ఎట్లా వచ్చింది ఇంత మార్పు, ఎట్లా వచ్చింది ఇంత ట్రాన్స్ఫర్మేషన్, ఎలా జరిగింది రూపాంతర అనుభవం అంటే అగ్ని ద్వారా జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అగ్ని ద్వారా వారి మనసులు రూపాంతరపరచబడ్డాయి. అగ్ని ద్వారా వారి హృదయాలు మండించబడ్డాయి. అగ్ని ద్వారా వారి యొక్క విశ్వాసం వెలిగించబడింది. అగ్ని ద్వారా వారికి సత్యమేదో అసత్యమేదో వారికి తేలిపోయింది. అగ్ని ద్వారా వాళ్ళకి ఇప్పుడు ఏమైపోయిందంటే రుజువు వచ్చేసింది. ఏది అబద్ధమో ఏది నిజమో వాళ్ళు తెలుసుకునేటువంటి స్థాయికి వచ్చేసారు. దేని ద్వారా అంటే అగ్ని ద్వారా. కాబట్టి మనం ఈరోజు దేని కొరకు ఎదురు చూడాలంటే అగ్ని కొరకు మనం ఎదురు చూడాలి. అగ్ని కొరకు మనము ప్రార్థించాలి. అగ్నితో మనము నింపబడాలి. అగ్నితో కూడినటువంటి సేవ చేయాలి. అగ్నితో మనము మండుతూ ఉండాలి. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంత మాత్రమే కాదు ప్రభువులారా, ఎప్పుడైతే ఈ అగ్ని ఆ యొక్క బలిపీఠం మీదకి దిగి వచ్చిందో తర్వాత మనం చూసినప్పుడు మరి వర్షము కూడా వచ్చినట్లుగా బైబిల్లో మనకు కనబడుతుంది. అగ్ని వచ్చింది, అగ్ని తర్వాత ఏమొచ్చింది?
వర్షం.
వర్షం వచ్చింది. ఆ వర్షం ఆ దేశంలో అంతకు మునుపు లేదు. వర్షం లేక వారు ఇబ్బంది పడుతున్నారు. వర్షం లేక మరి సమస్తమైనటువంటి జల వనరులన్నీ కూడా అంతరించిపోతున్నాయి. మరి ఎక్కడ చూసినా కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితి. ఎప్పుడైతే అగ్ని వచ్చిందో అగ్ని తర్వాత ఏమొచ్చిందంటే వర్షము వచ్చింది, అంటే ఆశీర్వాదం వచ్చింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ వర్షము రిస్టోరేషన్ చూపిస్తూ ఉంది, పునరుద్ధరణ వారికి జరిగింది.
వర్షము లేకపోతే పంటలు లేవు, వర్షము లేకపోతే పచ్చిక లేదు, వర్షము లేకపోతే ప్రజల యొక్క జీవన స్థితిగతులు అన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి. కానీ చూసినట్లయితే వర్షము ఏం చేస్తుందంటే మరలా వాటన్నిటినీ కూడా తిరిగి రీస్టోర్ చేస్తున్నట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. పిల్లరా, వర్షము లేనప్పుడు వారు తినడానికి ఆహారం లేదు, పశువులకు గడ్డి లేదు. చూడండి, అగ్ని ఎప్పుడైతే వచ్చిందో అగ్ని తర్వాత ఏమొచ్చిందంటే వర్షము వచ్చింది. కాబట్టి మన యొక్క కుటుంబాలలో, మన వ్యక్తిగత జీవితంలో, పరిచర్యలో మనం ఆశీర్వాదం అనే వర్షాన్ని చూడాలంటే కూడా దానికి ఏం కావాలంటే అగ్ని కావాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక అగ్ని చూడండి, అక్కడ ప్రజల్లో ఒక గొప్ప మార్పును తీసుకొచ్చింది, ఒక గొప్ప చైతన్యాన్ని తీసుకుని వచ్చింది. అగ్ని చూడండి, వర్షాన్ని తీసుకుని వచ్చింది. అగ్ని ఆశీర్వాదాన్ని తీసుకుని వచ్చింది. ఒక విధంగా చూస్తే వారి ఆత్మీయ జీవితాల్లో ఒక మార్పును కూడా అగ్ని తీసుకుని వచ్చినట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం అనుకుంటున్నాం, ఇదిగో విగ్రహారాధన పెరిగిపోతుంది, మరి గుళ్ళు కడుతున్నారు, అవి కడుతున్నారు, ఇవి కడుతున్నారని. మనమేమి కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. పిల్లలు, మనం చూస్తున్నట్లయితే అగ్ని గనక మనం తీసుకురాగలిగితే, అగ్నిని కనుక మన దేశ ప్రజలు చూడగలిగినట్లయితే తప్పకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఆ విగ్రహాలను విడిచిపెట్టేసి జీవము గల దేవుడి వైపు తిరుగుతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ మాటలతో అయ్యేది కాదు, ఇవన్నీ బోధలతో అయ్యేది కాదు. ప్రజలు ఏం చూడాలంటే అగ్నిని చూడాలి. పరిశుద్ధాత్మ యొక్క కుమ్మరింపు దేశంలో జరగాలి, పరిశుద్ధాత్మ యొక్క కుమ్మరింపు సంఘాల్లో జరగాలి. అంచె దినాల్లో అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచిస్తారు, యవనులకు దర్శనములు కలుగును, వృద్ధులు కలలు కందురన్న యోవేలు ప్రవచనం యొక్క నెరవేర్పు మనం ఎప్పుడైతే చూడగలుగుతామో అప్పుడే సంఘములో, దేశంలో, రాష్ట్రంలో అన్ని పరిస్థితుల్లో కూడా మార్పును మనము చూడగలుగుతాము. హల్లెలూయా. 120 మంది మేడగదిలో కూర్చొని ఉన్నప్పుడు ఆ 120 మంది శిష్యుల మీదకి, వారి తలల మీదకి దేవుని అగ్ని వచ్చింది. అప్పటిదాకా శిష్యులు ఓ విధంగా ఉన్నారు, భయస్థులుగా ఉన్నారు, ధైర్యం లేని వారిగా ఉన్నారు, సువార్తను ప్రకటించలేని వారిగా ఉన్నారు. కానీ అగ్ని వచ్చినటువంటి తర్వాత వారి జీవితాల్లో ధైర్యం వచ్చేసింది. ఇక యేసుక్రీస్తును వాళ్ళు ప్రకటించడం మొదలుపెట్టారు. యేసుక్రీస్తు ద్వారా మరి వాళ్ళు సువార్తను ప్రకటిస్తున్నట్లుగా చూస్తున్నాం, అద్భుతాలు జరుగుతున్నట్లుగా చూస్తున్నాం, సూచక్రియలు మహత్కార్యాలు జరుగుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. చూడండి, అనేక ప్రాంతాలకు సువార్తను వారు తీసుకుని వెళ్ళారు. చాలా మంది శిష్యులు, అపోస్తులు యేసుక్రీస్తు ప్రభుకి హతసాక్షులైపోయారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. ఎక్కడో యెరూషలేములో ఆరంభమైనటువంటి సువార్త, ఎక్కడో యెరూషలేములో 120 మందితో ప్రారంభమైనటువంటి సంఘం ఖండ ఖండాలకు, దేశ దేశాలకు, ప్రపంచవ్యాప్తంగా భూదిగంతాలకు ఈ సువార్త వెళ్ళిపోయింది. కారణం ఏంటో తెలుసా? ఆ 120 మంది మీదకి దిగి వచ్చిన అగ్ని. ఇలా మనం చూస్తే ఈరోజు మనకు అగ్ని కావాలి. అగ్ని కొరకు మనం ప్రార్థించాలి. అగ్ని కొరకు మనం ఎదురు చూడాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు తన అగ్నిని కుమ్మరించాలని మనం ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం.